జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ రెండవ సర్గ. దశరథుడు సభను ఉద్దేశించి రాజప్రముఖులతో ఇట్లు పలికెను. రాజులారా, నేను ఇక్ష్వాకు వంశమున ధర్మము తప్పకుండా న్యాయముగా 60,000 సంవత్సరములు రాజ్యమును పరిపాలించితిని. ఇక వృద్ధుడనైనందున విశ్రాంతి తీసుకోదలచినాను. దేవేంద్ర సమానుడు, సుగుణములకు నెలవు, ధర్మపరాయణుడు అగు నా పెద్ద కుమారుడు శ్రీరాముని యువరాజుగా అభిషేకించదలచినాను. మీ అందరి అభిప్రాయములను తెలుపుడు అని పలికెను. అప్పుడు సభ అంతయు ఒక్కసారిగా బాగుబాగు అని కరతాళధ్వనిచే ప్రతిధ్వనించినది. వశిష్ఠాది ప్రముఖులు, రాజులు, పురజనులు అందరును దశరథుని మెచ్చుకొని ఇట్లు పలికిరి. రాజా, ఇచ్ఛామోహి మహాబాహుం రఘువీరం మహాబలం గజేన మహతాయాంతం రామం ఛత్రవృతాననం. అనగా సుందరములు బలిష్టములు అగు భుజములు కలవాడును, రఘువంశమున పుట్టిన మహావీరుడును, గొప్ప బలము కలవాడును అగు శ్రీరాముడు పట్టాభిషిక్తుడు అయిన తరువాత పట్టపుటేనుగును ఎక్కి తెల్లని గొడుగు నీడలో తన సౌందర్యముచే సకల జనుల మనంబులకు సంతోషము కలిగించుచు పురవీధులలో ఊరేగబోవు శ్రీరాముని చూడగోరుచున్నాము అని పలికిరి. అప్పుడు దశరథుడు ఏమియూ తెలియని వానివలే, ఇన్ని వేల సంవత్సరముల నుండి పాలించుచున్న నన్ను కాదు అని మా రామునినే యువరాజుగా కోరుటకు కారణమును మీ నోటి ద్వారా వినదలచుకున్నాను అని పలికెను. అప్పుడు అందరునూ ఇట్లు పలికిరి. ఓ రాజా, నీ కుమారునిలో సుగుణములే గాని దోషములే లేవు. ఇక్ష్వాకు వంశములో పుట్టిన వారి అందరిలోకి శ్రీరాముడే మిన్నయైనవాడు. ప్రజలను కన్నబిడ్డల వలె వారి యోగక్షేమములను కోరువాడు. ప్రజ్ఞలో బృహస్పతిని, పరాక్రమములో దేవేంద్రుని మించినవాడు. అతనిలోని సుగుణములను ఎన్నని పొగడగలము? ఎటువంటి వానికైనా కష్టము కలిగినచో మిక్కిలి దుఃఖించువాడు. ప్రజలు పుత్రజననాది శుభకార్యములను చేసుకొను ఉత్సవ సమయములందు తండ్రి వలె ఆనందించువాడు. రాజా, శ్రీరామునిలో గల సద్గుణములు అనేకములు. అన్ని సద్గుణములు ఒక్కనియందే మూర్తీభవించినవాడు శ్రీరాముడు. కావున మా అందరి హితము కోరి అతనిని యువరాజుగా అభిషిక్తుని చేయుము అని పలికిరి. జై శ్రీరామ్. రెండవ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.